కమ్యూనిటీ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ఘన స్వాగతం. ఈరోజు సాయంత్రం మనందరికీ తెలుసు, రాజమహేంద్రవరం కళలకే కాదు మంచితనానికి కూడా చాలా గొప్ప పేరెన్నిక గన్నది. ఎందుకంటే నేను రాజమహేంద్రవరం పట్టణ ఎస్పీగా ఇక్కడ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాను. ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు పోలీసులు చేపట్టడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బైఫర్కేషన్ అయిన తర్వాత ఎన్నోసార్లు పోలీస్ ఫోర్స్ స్ట్రెంగ్త్ తక్కువగా ఉండడం వలన ఎన్నో కార్యక్రమాలు మరి ప్రజల సహకారంతో, వాలంటరీ ఆర్గనైజేషన్ సహకారంతో, ఎన్ఎస్ఎస్ ఎన్సిసి వాలంటీర్స్తో గోదావరి పుష్కరాలు మరియు అంత్య పుష్కరాలు వంటి ఎన్నో పెద్ద పెద్ద ఉత్సవాల్ని సక్సెస్ఫుల్గా నిర్వహించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహించడం జరిగింది. అదే స్ఫూర్తితో మరియు ఇక్కడ గోదావరి అంత్య పుష్కరాలు ఎన్ఎస్ఎస్ ఎన్సిసి వాలంటీర్స్ అందరూ కూడా ఎంతో చక్కగా మాతో పాటు భాగస్వాములు అవుతూ లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తూ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో కూడా ట్రాఫిక్ రెగ్యులేషన్ మరియు క్రౌడ్ మేనేజ్మెంట్ విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో కృష్ణా పుష్కరాల్లో కూడా ఎన్ఎస్ఎస్ అండ్ ఎన్సిసి వాలంటీర్స్ని అక్కడ కూడా అపాయింట్ చేసుకొని గుంటూరు, విజయవాడ, కృష్ణా జిల్లాల్లో ఇదే వాలంటీర్ వ్యవస్థతో మరి కృష్ణా పుష్కరాలను కూడా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. సో ఆ స్ఫూర్తి ఎన్సిసి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ పోలీసులతో భాగస్వామ్యం కావడం అనేది రాజమండ్రిలో గోదావరి అంత్య పుష్కరాల సందర్భంగా ఆరంభమైంది. అందుకు రాజమండ్రి రాజమండ్రి ప్రజలకు మరియు ఎన్ఎస్ఎస్ ఎన్సిసి వాలంటీర్స్కి మరియు కాలేజ్ మేనేజ్మెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ తరువాత ఎన్నో కార్యక్రమాలు, మరి పోలీసులు ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా మేము సైతం మీకు మేము సహకారం అందిస్తాం ప్రతి విషయంలో కూడా. మొన్న షీ టీమ్స్ని లాంచ్ చేయడంలో కానివ్వండి, వాళ్ళ విధి నిర్వహణలో కానివ్వండి, మరి తర్వాత వచ్చినటువంటి ఏ కార్యక్రమాలు లా అండ్ ఆర్డర్ కానివ్వండి, లేకపోతే నేరస్తులను పట్టుకోవడంలో కానివ్వండి, అన్ని కార్యక్రమాలు, ఫ్యామిలీ కౌన్సిలింగ్, మరి ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాల్లో సుమారు సంవత్సరానికి వెయ్యి కంప్లైంట్స్, మ్యారిటల్ ఇష్యూస్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్స్ వస్తుంటే మరి కేవలం వంద మాత్రమే కంప్లైంట్లు పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయ్యి తొమ్మిది వందల కుటుంబాల వరకు రీయునైట్ చేసినటువంటి ఘనత ఫ్యామిలీ కౌన్సిలింగ్ మెంబర్స్ యొక్క ఘనత. సో అటువంటి పేరెన్నిక కన్నటువంటి మరి పోలీస్ సహకారానికి మారు రూపమైనటువంటి ఈ రాజమహేంద్రవరంలో ఈ సిపిఓ వ్యవస్థను కనుక పెట్టినట్లయితే ఇది తప్పకుండా సక్సెస్ అవుతుందన్న ఉద్దేశంతో మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలో ప్రారంభించినటువంటి ఈ సిపిఓ వ్యవస్థని మరి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ మరియు ఆనరబుల్ డీజీపీ గారి ఆదేశాల మేరకు మన రాజమహేంద్రవరం పోలీస్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ సిపిఓ వ్యవస్థని ఈరోజు ఘనంగా ఆరంభించడం జరుగుతుంది. దాని కొరకు మీరందరూ కూడా ఈ ర్యాలీలో సుమారు కిలోమీటర్ దూరం మీరందరూ కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఇంతమంది పెద్ద ఎత్తున మీరందరూ ఇక్కడ అటెండ్ అయ్యారంటే పోలీస్ పైన మీకున్నటువంటి మమకారం మరియు పోలీస్తో కలిసి పనిచేయాలని, ప్రజలందరూ కూడా శాంతి భద్రతల మధ్య క్షేమంగా ఉండాలన్న మీ ఉత్సుకత అంతా కూడా కనిపిస్తుంది. అందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ సిపిఓ వ్యవస్థ అనేది ఈ కమ్యూనిటీ పోలీస్ ఆఫీసర్ ప్రజల్లో నుండి వచ్చినటువంటి ఒక సామాన్య పౌరుడు, మరి యూనిఫామ్ లేనటువంటి ఒక కమ్యూనిటీ పోలీస్ ఆఫీసర్ అంటే కమ్యూనిటీ నుంచి వచ్చినటువంటి స్వచ్ఛందంగా నిస్వార్థంగా పోలీసులు నిర్వర్తించే విధుల్లో వారు కూడా భాగస్వాములు అవుతూ వారి యొక్క విధులని మేము కూడా షేర్ చేసుకుంటాం అనే భావనతో ముందుకి వచ్చినటువంటి ఈ సిపిఓ వ్యవస్థ. సో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ ప్రస్తుతానికి రాజమహేంద్రవరం అర్బన్ పోలీస్ జిల్లాలో మా పిలుపుని అందుకొని సుమారు రెండు వేల మంది సిపిఓలుగా ఎన్రోల్ అవ్వడం జరిగింది. మేము వీరందరి యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేసి ఎటువంటి నేర చరిత్ర లేకుండా, మరి వర్గ వైషమ్య భేదాలు లేకుండా, రాజకీయాలకు అతీతంగా నిస్వార్థంగా స్వచ్ఛందంగా వారు సేవ అందించడానికి ముందుకు వచ్చిన వాళ్ళని ఒక రెండు వేల మంది సిపిఓలుగా మేము ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. వీరందరూ కూడా తమకున్నటువంటి టైంలో, అది నైట్ టైం కావచ్చు లేదా డే టైం కావచ్చు, మార్నింగ్ టైం కావచ్చు, ఏ టైం అయినా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు పోలీసు విధి నిర్వహణ అనేది ఇరవై నాలుగు గంటలు ఉండేటటువంటిది, దానికి ఒక టైం అనేది లేదు. సో ఇరవై నాలుగు గంటల్లో ఏ రెండు గంటలైనా కానీ మీరు మీ యొక్క టైం కేటాయించి ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చినట్లయితే కనుక ఇదే కమ్యూనిటీ పోలీస్ ఆఫీసర్. సో ఈ కమ్యూనిటీ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ట్రాఫిక్ నిర్వహణలో, ట్రాఫిక్ మేనేజ్మెంట్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ విధి నిర్వహణ, ఇంకా night beats and patrolling, crime ప్రివెన్షన్లో భాగంగా వీటన్నిటిలో మరి ముఖ్యంగా ఫ్యామిలీ కౌన్సిలింగ్, ఇంకా ఎక్కడైనా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎవరైనా కల్చరల్ అంటే సింగర్స్ కానివ్వండి లేదా స్కిట్ రైటర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎవరికి ఏ టాలెంట్ ఉన్నా కానీ అది పోలీస్తో మమేకమై ప్రజల్లో అవేర్నెస్ కలిగించడానికి వాళ్ళందరూ కూడా వాళ్ళలో ఉన్న టైం షెడ్యూల్లో, వాళ్ళకు ఉన్నటువంటి టైం షెడ్యూల్లో ఒక రెండు గంటలు వాలంటరీగా వాళ్ళు కేటాయించినట్లయితే కనుక అది పోలీస్ యొక్క డ్యూటీస్ని షేర్ చేసుకున్నట్టు అవుతుంది. అదే అలా అదేవిధంగా ప్రజా సమస్యల్ని అతి త్వరగా పరిష్కరించడానికి మీరందరూ కూడా భాగస్వాములైనట్లుగా అవుతుంది.
ఆ ఉద్దేశంతోనే ఈ సిపిఓ వ్యవస్థని ప్రారంభించడం జరిగింది. రాజమహేంద్రవరం మనందరికీ తెలుసు, ఇది ఒక ట్రాన్సిట్ పాయింట్, ఒక మంచి వ్యాపార కేంద్రంగా ఉంది. అదేవిధంగా కళలకు కాణాచిగా ఉంది. కాబట్టి ఈ రాజమహేంద్రవరంలో ప్రజలందరూ కూడా క్షేమంగా, సురక్షితంగా, వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ సెక్యూర్డ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ కమ్యూనిటీ పోలీస్ ఆఫీసర్స్ చాలామంది నైట్ బీట్స్ అండ్ పెట్రోలింగ్కి సుమారు ఈ రెండు వేల మందిలో ఎనిమిది ఎనిమిది వందల మంది మేము నైట్ డ్యూటీస్ చేస్తామంటూ ముందుకు వచ్చారు. అందుకు వారందరికీ కూడా నా మన మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ మేము చేస్తామంటూ సుమారు నాలుగు వందల మంది ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ ఉన్నటువంటి సిపిఓస్లు, ఎందుకంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీ సిస్టమ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలుసు. మన ట్రెడిషనల్ భారత వ్యవస్థలో ఫ్యామిలీ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఇందులో మేము కౌన్సిలింగ్ చేసి మరి ఫ్యామిలీస్ని అందరినీ యునైట్ చేస్తామంటూ రెండు వందల యాభై మంది సిపిఓస్ ముందుకు రావడం జరిగింది. సో ఇటువంటి ఇంపార్టెంట్ డ్యూటీస్లో మేము భాగస్వాములం అవుతామని స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. వీళ్ళంతా కూడా తమకున్నటువంటి టైంలో వారంలో కనీసం పది నుంచి పదిహేను గంటలు పనిచేసినట్లయితే చాలు. నైట్ టైం కంపల్సరీ. ఇంతకుముందు పోలీస్ తక్కువ స్ట్రెంత్ ఉండడం వలన నాలుగు బీట్లే సర్వ్ చేసేవాళ్ళం ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో. అదే ఇప్పుడు మీరు సిపిఓస్గా ముందుకు వచ్చినట్లయితే కనుక ఈ నాలుగు ఎవరైతే నలుగురు పోలీసులకి మరి నలుగురు సిపిఓస్ని యాడ్ చేసి ఎనిమిది బీట్లు సర్వ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా బీట్ సిస్టమ్ని స్ట్రెంథెన్ చేయడం జరుగుతుంది. మన రాజమహేంద్రవరం నేర నేరాలకి పాల్పడకుండా మరి ఇది ఒక వ్యాపార కేంద్రంగా మరియు రవాణా వ్యవస్థలో ఒక ట్రాన్సిట్ పాయింట్ కూడా ఉంది. మరి ఎన్నో వైజాగ్ నుంచి చెన్నై వరకు, హైదరాబాద్ వరకు ఎన్నో వెహికల్స్ రాజమహేంద్రవరాన్ని దాటి వెళ్తూ ఉంటాయి. సో కంపల్సరీ ఎంతోమంది రాజమహేంద్రవరంలో నైట్ హాల్ట్ చేసి లేకపోతే ఇక్కడ one or two days spend చేసి వెళ్ళడం జరుగుతుంది. ఎవరు వచ్చి వెళుతున్నారో తెలుసు తెలియడం అనేది చాలా కష్టం. మరి ఈ సిపిఓస్ ఉండడం వలన తమ పక్కన ఏం జరుగుతుంది, నైబర్హుడ్లో ఏం జరుగుతుంది అనేది సమాచారాన్ని ఇమ్మీడియట్గా పోలీస్కి అందించినట్లయితే కనుక యాంటీ సోషల్ యాక్టివిటీస్ని సమర్థవంతంగా ఎదుర్కొని మరి అన్ని అసాంఘిక కార్యకలాపాలని కూడా నిరోధించడానికి మరి రాజమహేంద్రవరం మరింత శాంతి భద్రతలతో ముందుకు నడవడానికి దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సిపిఓ సిస్టమ్ని మీరందరూ కూడా ఆదరించి ఈరోజు ఈ ఆరంభం ఎంత ఘనంగా జరిగిందో, మరి చిత్తూరు జిల్లాలో సుమారు రెండు సంవత్సరాలైంది ఈ వ్యవస్థను ఆరంభించి, మరి సక్సెస్ఫుల్గా అక్కడ రన్ అవుతుంది. మరి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర మన రాష్ట్ర డీజీపీ గారు కూడా వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాజమహేంద్రవరంలో కూడా ఈ సిపిఓ సిస్టమ్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి మీరందరూ కూడా మీ వంతు కృషి చేసి పోలీసు విధి నిర్వహణలో భాగస్వాములు అవుతారని మీ అందరినీ కూడా.